ఇది మా సొంత ఊరు, గ్రామం గుంజపడుగు. ఇప్పుడు వచ్చిన నేను ఇంటికి రండి చూశారు. ఇదిగో మా నాన్న చూడరు, సరే ఇట్లా తీసుకుపోను. లేదు నిలబడు నిలబడా అమ్మా. ఈరోజు నా లైఫ్లో జరిగిన స్టోరీలో ఉదయం నేను ఊరు నుండి బయలుదేరిన, మందమర్రి నుండి బయలుదేరి మా సొంత గ్రామం అయిన గుంజపాడు ఈ గ్రామానికి వచ్చిన. ఇగో మా నాన్న ఉన్నాడు ఇక్కడనే. ఇప్పుడు మా అమ్మ బయటికి పోయింది, అంటే పనికి పోయింది, వస్తుంది. వచ్చిన తర్వాత నేను మరి ఈ వీడియోలో మీకు చూపెడతానో చూపెట్టానో తెలియదు. ఒక్కసారి మా ఇల్లు, ఆ వాతావరణము ఒకసారి చూడండి ఎట్లున్నదో. అంటే పల్లెటూరు వాతావరణము అంటే ఎట్లుంటుంది మీకు కూడా కనపడుతుంది. అన్న ఒకసారి చూపెట్టన్న. ఈ విధంగా ఉంటుంది ప్రతి పల్లెటూరులో, ఈ విధంగానే ఉంటుంది. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో, ఎంత మంచిగా ఉన్నదో. తీయను మూమెంట్ చేయి. ఇగో ఇది ఈ దేవుడు కదా అయ్యా, గిటు చూడండి ఒకటి చూస్తారు. ఈ దేవుడు చూడండి, ఈ దేవుడు ఇది మైసమ్మ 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 దేవుడు చూడండి.
దేవుడు మైసమ్మ.
ఇంటికి ఎదురుగానే ఎదురుగానే ఉంది ఈ మైసమ్మ దేవుడు. కానీ నిజంగా మైసమ్మ దేవునికి మైసమ్మ మైసమ్మ దేవుడు లేక మైసమ్మ తల్లికి మొక్కాల్సిందే. ఎట్లా అంటే ఇక్కడ ఇంటి దగ్గరలోనే ఉండి కూడా మనం ఎలాంటి తప్పులు చేసినా కూడా భరించుకుంటూ మమ్మలను చల్లగా కాపాడుతుంది ఈ మైసమ్మ తల్లి. ఇక పోతే ఇక మా నాన్న గురించి చెప్పాలంటే సింగరేణి రిటైర్మెంట్ అయిన తర్వాత రిటైర్డ్ అయిపోయిండు. రిటైర్డ్ అయిన తర్వాత డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసిండు. ఇక మేము ఆడనే ఇక నా షాపు పాన్ షాప్ కదా, ఆ పాన్ షాప్ చూసుకుంటా, యూట్యూబ్లో వీడియో చేసుకుంటా మీ అందరికీ నేను చేరువైన దగ్గరైనా. మీరందరూ కూడా ఫాలో అవ్వండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండోది mandamarri cinema.
మంచిగా ఇట్లా ఉండాలి. మీరందరూ కూడా ఇదే విధంగా ఉండరు మీ వాళ్ళతోటి, మీ అమ్మ నాన్నలతోటి హ్యాపీగా సంతోషంగా ఉండండి. ఎందుకంటే ఇవే మీకు తీపి గుర్తులు. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని. ఒకసారి ఇంకా కూడా ఆ వాతావరణము అంటే ఇంటి వాతావరణం ఏ విధంగా ఉన్నదో ఒకసారి అన్న చూపెడతాడు. అన్న చూపెట్టన్న. ఈ ఇల్లు నా ఇల్లు చూశారు కదా ఏ విధంగా ఉందో. ఇగో ఇవన్నీ లేటెస్ట్గా అంటే ఈ మధ్య కాలంలోనే ఈ విధంగా కట్టిండ్రు. లోపల చూపెడతారండి ఇగో ఎట్లుందో. చూస్తున్నారు కదా. ఈరోజు నా జీవితంలో ట్రాయా దా నా జీవితంలో నా లైఫ్ స్టోరీ, నా లైఫ్ స్టోరీలో ఇప్పుడు నేను నా సొంత గిట్టు దగ్గర నా దగ్గర గిట్టు దగ్గర నా సొంత గ్రామమైన గుంజపాడు గ్రామానికి వచ్చి మా అమ్మ నాన్నలతోటి సరదాగా గడుపుదామని వచ్చిన. అయితే అమ్మ పనికి పోయింది. ఇక ఈ ఊర్లల్లో పత్తులు ఏరడము, పొలం కలవడము ఇటువంటివి ఉంటాయి కదా, ఆ పనికి పోయింది. వచ్చిన తర్వాత నేను కలుస్తా. ఇప్పుడైతే ఇక మేము మా నాన్నతోటి ఉన్నా, మీరు చూడండి. ఇంకేమైనా చెప్తావా? ఏమన్నా చెప్పు,
ఏం చెప్పాలి?
ఏదైనా చెప్పు. ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటిది?
ఏం జరుగుతుంది అక్కడ?
అక్కడ ఏం లేదు, అక్కడ అంత మంచిగా ఉన్నది. ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఎట్లుంది?
ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఏం లేదు. గదే కైకి పోతే నట్టు ఎప్పుడు అన్నట్టు
ఇంకా
గంటే ఏమున్నది?
ఏదో సర్పంచ్ ఎన్నికలు అట కాదే, సర్పంచ్ ఎన్నికలు అంటారుగా.
సరే, ఆ సర్పంచ్ ఎన్నికలట మరి అవి ఎప్పుడో ఎప్పుడు ఇంకా నెల రెండు నెలలకు
ఆహా,
ఏమో ఈ నెలలో అంటాను, మరి చెప్పలేను.
ఆరోగ్యం మంచిగా ఉందా? ఆరోగ్యం
ఆరోగ్యమే నేను ఈరోజు రోజు నా పానం మంచిగా లేక
అంటే ఏమైంది?
గోళీలు మందులు గోళీలు ఆరుడు అవుతాను.
ఆహా,
అటు మైసమ్మ ఉన్నది వెనుక.
మైసమ్మ, మైసమ్మ తల్లి చూడండి, ఇగో మా ఇంటికి ఎదురుగానే దగ్గరలో ఈ మైసమ్మ తల్లి ఉంది. ఇగో చూసిండ్రా, అదే గలుమ ఇగో ఇక్కడనే మైసమ్మ తల్లి. గొప్ప దేవుడు. ఎట్లా గొప్ప దేవుడు అంటే ఇక చిన్న చిన్న మనం తప్పులు చేస్తూ ఉంటాం కదా, అయినా కూడా ఆ దేవుడు భరించుకుంటాడు. కూసో కూసో కూసో.
చిన్ని చిన్న కుండ, ఈ చిన్న కుండలోనే నీళ్లు తాగుతాడు మా అయ్యావును మా అవ్వ ఇద్దరు. ఎలా ఉంది ఈ ఇల్లు? మా సొంత ఊర్లో మా నాన్న కట్టించిన ఇల్లు. ఇక ఇటు చిక్కుడు చెట్లు ఉన్నాయి, అటు అంతే ఒకటే అనుకుంటా, ఒకటే కదా చిక్కుడు చెట్టు ఒకటే. చుక్కలు తెమ్మన్నా తెంచుకురానా స్థానమైనా. సో మీరు అందరు ఏం చేస్తారంటే ప్రతిరోజు రాత్రి పదిన్నరకు kasipeta swamy YouTube ఛానల్లో నాది ఈరో నా జీవితంలో ఈరోజు జరిగిన స్టోరీ అనే పేరుతోటి ఏమేం జరిగిందో వస్తూ ఉంటుంది. ఫాలో అవ్వండి, కామెంట్స్ రాయండి. ఇంకా నేను ఏ విధంగా ముందడుగు పోవాలో నాకు సలహాలు కూడా ఇవ్వండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamyని follow అవ్వండి. ఇక ఎలా ఉన్నాయో మీరు నాకు కామెంట్స్ రాయండి. ఎందుకంటే ఇంకా నేను ఇంప్రూవ్మెంట్ అయ్యి మీకు ఇంకా సమాచారము కానీ ఏదైనా సరే అందిస్తా. మొదటి ఛానల్ kasipeta swamy, రెండోది mandamarri cinema.